హలో అండి, అందరికీ నమస్తే. అద్భుతమైన చాతుర్మాస దీక్ష మొదలవబోతుంది కదా. సో ఇంట్లో మనం మన ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు స్థిరంగా ఉండాలన్నా, మనపై మన కుటుంబంపై లక్ష్మీదేవి కరుణ ఎప్పుడూ ఉండాలన్నా, సో ప్రతి ఇల్లాలు పాటించవలసిన నియమాలేంటి, పరిహారాలేంటి అనేది ఇప్పుడు రాబోయే వరుసగా అన్ని వీడియోలు కూడా మీ ఇంటి లక్ష్మీ స్థిరంగా ఉండడానికి రాబోయే వీడియోస్. ప్రతి ఒక్క వీడియో కూడా లక్ష్మీ కటాక్షానికి సంబంధించిన అద్భుతమైన పరిహారాలు వీడియోలన్నీ కూడా రాబోతున్నాయి. మధ్యాహ్నము వీడియో ఉంటుంది, ఈవినింగ్ టైంలో కూడా వీడియో ఉంటుంది. ఇక పూజలు చేసే ప్రతి ఇల్లాలు ఖచ్చితంగా పాటించవలసిన నియం ప్రతి ఒక్కరూ పాటిస్తాం కూడా. మొదటిది, ప్రతిరోజు శుభ్రంగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించి సాంప్రదాయకంగానే మనం పూజని ప్రతిరోజు చేసుకోవాల్సి ఉంటుంది. పాయింట్, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది శుభ్రత. సో ఆ శుభ్రతలో కూడా మనం వారంలో ఒక్కరోజైనా గోమయంతో మనం శుభ్రం చేస్తూ ఉంటే, పాతకాలం పేడతో ఇల్లు అలుకుతూ ఉండేవాళ్ళు కదా. సో అలా మనం ఒక్క ప్లేస్లో అయినా ఆ ప్లేస్ ఏది అనేది కూడా చెప్తాను. అలా గోమయంతో కానీ లేదంటే పసుపు జలాలతో కానీ ఇల్లును శుభ్రం చేస్తూ ఉండాలి. ఇంట్లో వస్తువులన్నీ కూడా నీట్గా ఉంచుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇది లక్ష్మీదేవికి ప్రీతికరమైంది కాబట్టి. ప్రతి ఒక్కరూ కూడా మంత్ర జపం ఏకాగ్రతను పెంచుతుంది కాబట్టి ఒక మంత్రాన్ని జపం చేస్తూ ఉండాలి. అది మనం లక్ష్మీ అనుగ్రహానికి చేస్తాం కాబట్టి ఓం శ్రీం శ్రీ ఐ నమః అని కానీ, ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మై నమః అని కానీ, లేదు మీరు ఇంకాస్త బాగా పూజలు చేస్తున్నారు, లక్ష్మీ అనుగ్రహం మాకు ఖచ్చితంగా కలిగి తీరాలి, మేము ఒక దీక్షతో చేస్తున్నాం అనుకునే వాళ్ళందరూ కూడా ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మై నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు జపం అనేది మీరు పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నిత్య దీపారాధనలోనే నార్మల్గా సింపుల్గానే చేసుకోండి. అక్కడ కూర్చొని మంత్రోచ్చారణ అనేది చెయ్యాలి. ఇక ఐదవ పాయింట్, లక్ష్మీ కటాక్షాన్ని పుష్కలంగా మనకి ప్రాప్తింపజేసేది. ఇది నా అనుభవపూర్వకంగా కూడా చెప్తాను. సో అదేంటి అంటే, మనం లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయి కదా. సో లక్ష్మీ అష్టోత్తరాలు కాదు, అష్టలక్ష్మి స్తోత్రం, అష్టలక్ష్మి స్తోత్రము, అలాగే శ్రీ సూక్తం ప్రతి శుక్రవారం కానీ లేదంటే ప్రతిరోజు చదివినట్లయితే కూడా మీకు అంత టైం ఉంది, హౌస్ వైఫ్ ఇంట్లో పూజ చేసుకునే అంత ప్రశాంతమైన టైం ఉంది అన్నట్లయితే ప్రతిరోజు కూడా ఏ ఇంట్లో అయితే శ్రీ సూక్తము, అష్టలక్ష్మి స్తోత్రం, అది శుక్రవారాలు మనం ప్రతిరోజు చెయ్యాలని లేదు, శుక్రవారం చాలా చాలా ఇంపార్టెంట్. సో శుక్రవారం చేసుకున్నా కూడా ఆ ఇంటికి తప్పకుండా లక్ష్మీ అనుగ్రహం అనేది కలిగి తీరుతుంది, అందులో సందేహమే లేదు. మన భక్తి, శ్రద్ధ, శుభ్రత ఎంత ఉంటే అంత బాగా కలిసి వస్తుంది.
ఇది మనకి నియమాలు. ప్రతి ఇల్లాలు పాటించవలసింది, ఇంట్లో బిగ్గరగా అరసకూడదు మనం. ఎందుకంటే ప్రతిరోజు పూజలు చేస్తున్నామంటే అక్కడ దైవశక్తి అనేది ఇంట్లో ఉంటుంది కాబట్టి. సో బిగ్గరగా అరవడం, పిల్లల పైన కేకలు వేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే కూడా అలాంటి వాళ్ళంటే లక్ష్మీదేవికి అలాంటి గృహంలో ఉండడం ఇష్టం ఉండదంట. సో ఇన్ని చేసి మనం లక్ష్మీదేవిని పిలుచుకొని ఈ చిన్న పొరపాటు వల్ల సో అలా జరగకూడదు కదా. సో ఇప్పుడు ప్రతిరోజు మంత్రజపం చేయాలి అని చెప్పాను కదా లక్ష్మీ కటాక్షానికి. దాన్ని మనం పరిహారంగా ఎలా చేయాలంటే తులసి మాల. తులసి అనేది సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం, పైగా నారాయణునికి అత్యంత ప్రీతికరమైనది కాబట్టి మనం చేసే మంత్రజపం తులసి మాలతో చెయ్యాలి. సో ఇది విశేషంగా చేయాల్సింది. నిన్నటి వీడియోలో చెప్పుకున్నాం కదా లక్ష్మీనారాయణుల పాదుకల పూజ. సో పాదుకలు వాళ్ళ పాదరక్షకులు ఉంటాయి కదా, అవి ఉండే విగ్రహాలు ఉంటాయి, అవే వేరుగా కూడా దొరుకుతాయి. వాటిని ఎంత పూజిస్తే మనకి లక్ష్మీ కటాక్షం అంత సంపన్నంగా వస్తుంది. అంతేకాదు అప్పుడప్పుడు సంవత్సరానికో ఏడాదికి ఒక్కసారి అలా ఇంట్లో సుదర్శన హోమం అనేది చేపిస్తూ ఉంటే కూడా అద్భుతమైన లక్ష్మీ కటాక్షం కలిసి వస్తుంది. చేసే సుదర్శన హోమం వల్ల కూడా చాలా మంచి శుభ ఫలితాలు అనేది కలుగుతుంది. ఇల్లాలు శ్రద్ధగా పాటించే ప్రతి నియమం, ప్రతి మాట లక్ష్మీదేవిని అద్భుతంగా ఆకట్టుకుంటుంది.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.